Mulugu జిల్లా తాడ్వాయి మండలం ఊరాటం గ్రామంలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో KSS ఫౌండేషన్ హైదరాబాద్ వారి సౌజన్యంతో ఆట వస్తువులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఫౌండేషన్ చైర్మన్ కోల సందీప్తో పాటు ఏటూరు నాగారం మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ దుర్గం రమణయ్యలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆత్మ కమిటీ చైర్మన్ దుర్గం రమణయ్య మాట్లాడుతూ చదువుకునే ప్రాయంలో పిల్లలకు చదువుతో పాటు వ్యాయామం ఎంతో అవసరమని చెప్పారు. ప్రతిరోజు ఉదయం వ్యాయామం చేయడం ద్వారా శరీరం యాక్టివ్గా ఉండడంతో పాటు మన మెదడు యాక్టివ్గా పనిచేస్తుందని అన్నారు. అనంతరం KS ఫౌండేషన్ చైర్మన్ కోల సందీప్ మాట్లాడుతూ నా యొక్క తండ్రి గారైన కోల సైదులు యొక్క కోరిక మేరకు మా నాన్నగారు కష్టపడి సంపాదించిన దానిలో నుండి కొంత భాగం నా పేద ప్రజల కోసం ఖర్చు చేయాలని మా నాన్నగారి యొక్క కోరిక మేరకు ఈ కార్యక్రమాలు KSS ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ రోజు అత్యంత మారుమూల ప్రాంతమైన ఈ ఊరాటంలోని బాలికల ఆశ్రమ పాఠశాలలో ఈ ఆట వస్తువులు పంపిణీ చేయడం నాకు ఎంతో సంతోషాన్ని కలగజేస్తుందని తెలియజేశారు.
జ్ఞానం అనేటువంటిది రెండు రకాల, ఒకటి అనుభవ జ్ఞానం, ఒకటి పుస్తక జ్ఞానం. ఇవి రెండు రకాలుగా మనం జ్ఞానం అనేది సంపాదించుకుంటాము. ఒకటి ఏంటిదంటే బాగా మనకు చదువుతో పాటు వ్యాయామం అనేటువంటిది కూడా ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది, వ్యాయామ విద్య. వ్యాయామం అంటే మనం పొద్దున లేచి మన బాడీకి కావాల్సినటువంటి వ్యాయామాన్ని చేస్తూ మనం ఎంత షార్ప్గా ఎంత హుషారుగా ఉంటే మన బ్రెయిన్ కూడా అంత హుషారుగా పనిచేస్తుంది, అంత షార్ప్గా పనిచేస్తుంది. కాబట్టి ఎంత షార్ప్గా మన బ్రెయిన్ పనిచేస్తే మనం అంత చదువులో రాణిస్తాం. కాబట్టి పెద్ద పెద్ద మేధావులు కూడా చెప్పేది ఏంటంటే వ్యాయామ విద్య అనేటువంటిది ఒక విద్యార్థి దశలో అది తప్పనిసరి అవసరము. వ్యాయామం అనేటువంటిది మన బాడీకి, మన శరీరానికి ఇటుకే కాదు, మన మైండ్కి కూడా వ్యాయామం అనేటువంటిది అవసరము. కాబట్టి మీరు పొద్దున్నే మీరు ప్రతిరోజు వ్యాయామం చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా, చేస్తున్నారు అనుకుంటున్నా. కాబట్టి దానికి తోడు మరింతగా మీరు ఈ వ్యాయామాన్ని పెంచుకోవడం కోసం, తర్వాత ఈ ఆటలలో మీరు మరింత రాణించి మీరు మరింత ముందుకు పోవడం కోసం ఈ KSS ఫౌండేషన్ వారు హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చి వారికి తోచిన విధంగా మీకు సాయం చేసి మిమ్మల్ని భవిష్యత్తులో మరింత ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి వారు మనసులో కోరుకొని వారు ఇక్కడ దాకా వచ్చినందుకు వారికి మరొకసారి చప్పట్లతోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే పాపం లేట్ అయిపోయింది, మీరు ఎండలో ఉంటున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని సురువు చేసి పంపిణీ చేద్దాం ఒకసారి.
రవీంద్ర గారు ఏమైనా మాట్లాడతారు? అన్నగారు
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇట్లా పంపిణీ చేద్దాం బిస్కెట్స్.
మీరు పిలుస్తాను, పిల్లలు పంపిస్తాను.